హాయ్ అండి. ఇంట్లో అయితే మనకంతా బూజు పట్టేసింది చూడండి. ఇదైతే బూజు దులిపేస్తానంతా నేను. ఇదైతే మనం ఎప్పుడంటే అప్పుడే దులుపకూడదు, బుధవారం మాత్రమే క్లీన్ చేయాలి. ఎందుకంటే బూజు లక్ష్మీదేవి అంట, అందుకోసమే బుధవారమే అంతా క్లీన్ చేసేసేయాలి. ఇదైతే వారానికి ఒకసారి క్లీన్ చేసినా కూడా మా ఇంటి సుత్తూరు అయితే అంతా ఇంకా ఖాళీ సైట్లు ఉన్నాయి, అందుకోసము ఈ పురుగులన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సారే పురుగులు అంతానా గుడ్లు అనేది కట్టేస్తూ ఉంటాయి. వారానికి ఒకసారి క్లీన్ చేసినా కూడా వచ్చేస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇలాంటి కర్ర అనేది తీసుకొనేసి అంత నీట్గా వారానికి ఒకసారి ఇట్లా క్లీన్ అనేది చేసుకునేసి, కానీ బుధవారమే చేయాలి మనం, శుక్రవారము మంగళవారము అట్లంతా ఆ టైంలో చేసుకోకూడదు. బుధవారం క్లీన్ చేస్తే మంచిదంట. నేనైతే ఇదంతా ఇప్పుడైతే అంతా చాలా అయిపోయింది, అందుకోసమే అంతా క్లీన్ చేసేస్తా ఉన్నాను. ఈ బూజు దులిపే దాంతో కట్టెదైతే బాగుంటుంది. ఇదైతే ప్లాస్టిక్ది వంగిపోతూ ఉంటుంది. కట్టవైతే కట్ట వస్తాయి, ఈతగర్రలతో చేసింటారు. అట్లాంటివైతే బాగా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడుండేది కూడాను చూసారు కదా, చాలా నీట్గా అనేది వచ్చేస్తూ ఉంటుంది. అంతా చాలా అయితే వచ్చేసింది. ఇదంతా చూడండి, చూపిస్తానండి మీకైతే. చాలా బూజు ఎక్కువ కట్టేసింది. నేనైతే ఎప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను, వారానికి ఒకసారి నేను చేసేది. బుధవారం బుధవారమే ఇదంతా నీట్గా ఇట్లయితే క్లీన్ చేసేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇంకా ఎవరు చేస్తారు, మన ఇంట్లో మనమే క్లీన్గా క్లీన్గా పెట్టుకుంటే క్లీన్గా ఉంటాయి, లేదంటే గబ్బు పట్టిపోతూ ఉంటాయి. అందుకోసమే అప్పుడప్పుడు అంతా ఇండ్లు కూడా అంతా క్లీన్ చేసుకొనేస్తూ ఉండాలా. మాకైతే ఇది షెల్ఫ్ షోకేస్లు కూడా అంతా క్లీన్ చేసేసేయాలి. ఒకరోజు వరలక్ష్మి పండుగ అనేది వస్తుంది కదా మనకి కూడా, శ్రావణ మాసము, అందుకోసమే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అయితే చేసుకునాలా. నాకైతే అసలు అంతా ఒకరోజు అట్లా పని చేసుకునాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమే ఇంకా పండుగ కోసము అంతా క్లీన్ చేసాం. ఫ్యాన్ కూడా దుమ్ము పట్టేసింది అంతాన, పైన ఫ్యాన్ అంతా క్లీన్ చేసేయాల. పండుగ కోసం అంతా క్లీన్ చేసుకుంటే మనం పండుగ రోజుకి బాగా శుభ్రంగా ఉంటుంది. వరలక్ష్మి పండుగ కూడా మనం శుభ్రంగా చేసుకోవచ్చు. అందుకోసమే ఇప్పటి నుంచి నేనైతే పని అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇవైతే గూడ్లు అంటే చాలా వచ్చేస్తున్నాయి. ఇవి పక్కలో అంతా వర్క్ కూడా జరుగుతుంది, అందుకోసం అంతా సిమెంటు అంతా ఎక్కువ వచ్చేస్తుంది. మా ఇంట్లో అయితే చాలా దుమ్ము దుమ్ము అనేది ఉంది ఇంట్లో అంతా. అందుకోసమే చూడండి దుమ్ము అనేది ఎంత ఉంటుంది. బూచ చూసారా, దీనికైతే అంతా వచ్చేసింది, మెత్తుకొనేసింది. చూడండి ఎంత వచ్చిందో చూసారు కదా, చాలా దుమ్ము అనేది పట్టేసింది ఎక్కువ. ఇది దుమ్ము కాదు, బూసులా బూ బూసు అంతా గూడ్లు కట్టింటుంది కదా, అది అంతా వచ్చేసింది. ఇదైతే నీట్గా అంతా క్లీన్ చేసేసి దీన్ని ఎత్తిపెట్టేసేస్తాము. ఇప్పుడు చూడండి, కట్టెదైతే బాగుంటుంది, ఇది ప్లాస్టిక్ది వంగిపోతూ ఉంటుంది క్లీన్ చేసేకేనే. నేనైతే ఇప్పుడు ఇదంతా దులుపునాను కదా, బూజులు గూడ్లన్నీ దులిపేస్తున్నాను. అందుకోసమే అంతా కింద పడేసి ఉంటుంది. ఇదంతా నీట్గా ఊడ్చేసుకుందాము. అంత రౌలు రౌలు పడిపోయి ఉంటుంది కదా, ఇది ఊడ్చి ఎంత నీట్గా దీని కింద అంతా పోయి ఉంటుంది గాలికంతా కొట్టుకొనేసి. అందుకోసమే నీట్గా అంతా ఊడ్చేసుకునాలో ఊడ్చి అంతా ఎత్తేసుకొనేస్తాము. ఇదంతా అయిపోయిన తర్వాత బండ్లంతా క్లీన్గా మనము తుడిచేయాల. ఎందుకంటే ఇది పడి ఉంటుంది, దుమ్ము అనేది ఎక్కువ డస్ట్ పడిపోయి ఉంటుంది. అందుకోసం అట్లే ఉండకూడదు ఎప్పుడైనా కానీ. మనము బూజు దులుపునప్పుడు గూడ్లు దులిపేస్తూ ఉంటాం కదా, అప్పుడైతే ఈ బండ్లు కూడా అంతా క్లీన్ చేస్తూ ఉండాలి. అట్లే మాత్రం ఉంచకూడదు, లేదంటే మనం కూర్చున్నప్పుడు అంతా కాళ్ళకంతా పారటినప్పుడు మెత్తుకొనేస్తూ ఉంటుంది, కూర్చున్నప్పుడు బట్టలకు మెత్తుకొనేస్తూ ఉంటుంది ఉండేదంతా. మనం శుభ్రంగా అంతా కడిగేసినాం అనుకో చాలా నీట్గా ఉంటుంది. ఇల్లు కూడా బాగా ఘాట లేకుండా ఉంటుంది. దుమ్ము అనేది లేదంటే డస్ట్ అలర్జీ అట్లంతా వచ్చేస్తూ ఉంటుంది కదా. చూడండి ఎంతైతే మా ఇంట్లో అంతా వచ్చేసింది. ఇప్పుడైతే బండ్లు అయితే అంతా కడిగేస్తామని చెప్పేసి సాల్ట్ వేసేస్తాను నేను. బండ్లు కడిగేదానికి సాల్ట్ వేసి కర్పూరం రెండు వేసేస్తాను. మనం ఆర్తి కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం కూడా రెండు బిల్లులు అయితే ఇట్లా అంతా నెచిపేసి వేస్తాను నేను, అట్లా వేయను. ఇది అనేది వేస్తే మనకి మంచిదంట. ఇంట్లో కూడా క్రిములు అట్లంతా ఉంటాయి కదా, అవి చచ్చిపోతూ ఉంటాయి ఇవంతా వేసేస్తే. ఇప్పుడు సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసేసి కర్పూరం అనేది వేసేస్తున్నాను. చూసారు కదా, షాంపూ కొద్దిగా అట్లా బాగా షైనింగ్ అనేది ఉంటాయి మనకి ఇంట్లో బండ్లు. ఇది షాంపూ వేసేసి కొద్దిగా ఒక ఒక చుక్క అంతా ఒక డ్రాప్ వేసేయాల. ఇది లేజాలు ఉంటుంది కదా మనం బండ్లకు వాడేది కడిగేది, అది కూడా కొద్దిగా వేసేసుకోనల్లా. తర్వాత వచ్చి ఇది ఉంది కదా పినాయిల్ కూడా వేసేస్తాను. పినాయిల్ వేసేసి నీట్గా అంతా ఇప్పుడు అంతా కలుపుకొని వేస్తాం చూడండి. అది కూడా కొద్దిగా వేసుకోవాల, కొద్ది కొద్దిగా అట్లా హోల్ పెట్టినాను అందుకోసం చిన్నగా వచ్చేస్తుంది అది. ఇదంతా అయితే నీట్గా ఇట్లా కలిపేస్తాను, ఎందుకంటే అంతా అక్కడక్కడ అట్లే ఉంది. వేసేస్తే బాగా కరిగేదాకా కలిపేయాలి. సాల్ట్ అంతా వేస్తున్నాం కదా, కర్పూరము సాల్ట్ అంతా చేత్తో అట్లా కలుపుకొని వేస్తే నీట్గా అనేది మనకి కరిగిపోతుంది, బాగా ఉంటుంది, మంచి స్మెల్ ఇంట్లో బాగా మంచి జరుగుతూ ఉంటుంది మనకి. చూసారు కదా, దీ ఇదైతే మాకైతే తీసి ఇచ్చినారు పిల్లలు, బుక్ చేసి ఇచ్చినారు. దీంట్లో అయితే తుడుసమ్మా అని చెప్పేసి. దీంట్లో అయితే తుడిస్తే గిన్న నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తీసి ఇచ్చినారు దీంట్లో క్లీన్ చేయమ్మా అని చెప్పేసి, నీకు కాదు అని చెప్పి. దీంట్లో అయితే ఇప్పుడు చూడండి క్లీన్ చేసేస్తాము. ఇది క్లీన్ చేసేస్తాను చూడండి. దీంతో నాకు అంతగా నచ్చుది దీంట్లో క్లీన్ చేయాలంటే. చూసారు కదా, అక్కడక్కడే అక్కడక్కడే అనల్లా అంతా నీళ్ళంతా దాంట్లో అట్లే తడతడే మచ్చలు మచ్చలు అట్లే ఉంటాయి బండ్లంతాన. అంతగా నచ్చదు, చాలా షైనింగ్ అనేది కనపడదు దీంట్లో అయితే తుడిస్తే. ముందునే పక్కన అంతా వర్క్ జరుగుతుంది, సిమెంట్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది దీంట్లో, అంతగా గలీజ్గా ఉంటే పోదు. చూసారు కదా, అస్సలు నాకైతే నచ్చుతలేదు ఇది. దీంట్లో సార్ సార్కి అనుకోనల్లా దీంట్లో అస్సలు నాకు ఇది పనిచేయదు. ఇప్పుడైతే నాకైతే ఇది పక్కన పెట్టేస్తాను, ఇదొద్దు నాకు పనికిరాదు. ఈ ఎప్పుడైనా కూడా చేసుకుంటాను దాంట్లో అంత పని, ఇదైతే వద్దు ఇప్పుడైతే. ఇది ఎక్కువ దుమ్ము అనేది ఉంది కదా, అందుకోసం ఇది ఒక టవల్ అనేది తీసుకున్నాను నేను. టవల్ పక్కన వేసి ఉంటాము, అంత పాతగా అయిపోయింది. టవల్ తీసుకొనేసి కొద్దిగా అట్లా నానుకొనేసి చూడండి దీంట్లో అయితే ఎంత నీట్గా పోతుందంటే ఇంకా నాకు కాదు కూర్చొని తుడిసేస్తే నీట్గా అనేది పోతుంది. కూర్చొని తుడిసేకైతే నాకు కాళ్ళు ప్యాచర్ అయింది కాదు, అందుకోసమే కూర్చొని తుడిసేక లేదంటే బాగా మంచి ఎక్సర్సైజ్ అనేది అవుతుంది మనకి కూర్చొని తుడిస్తే. ఇట్లా అదొక కర్ర అనేది తీసుకొనల్లా, కర్ర తీసుకొనేసి అంతా ఇట్లా తుడుచుకొనేస్తే ఎక్కడ మూలుల్లో కూడా అంతా అనుకోవచ్చు. అట్లా దాంట్లో అయితే మూలుల్లో అంతా అసలు అనే కాదు మనకి. ఇది చూడండి ఎంత సొందులో కూడా అంతా అనుకొనేసేయచ్చు. చూడండి నీట్గా అనేది బాగా వచ్చేస్తుంది. అదే ముందు కాలం అయితే బట్ట తీసుకొనేసి కూర్చొని నీట్గా తుడుచుకునే వాళ్ళంతా బాగా ఎక్సర్సైజ్ అయ్యేది, వాళ్ళు బాగుంటా ఉండ్రి హెల్త్ కూడా. ఇప్పుడైతే అంతా మనము మోప్ అనేది తీసుకొనేసి తుడుస్తూ ఉంటాం మాప్లో. నాకైతే ఆ మాప్ అనేది నచ్చదు. ఇట్లా టవలో ఏదైనా ఒకటి కాటన్ క్లాత్ తీసుకొనేసి తుడిసేస్తూ ఉంటే చాలా బాగుంటాయి, మనకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. నాకైతే కూర్చొని తుడిసేకి కాదు కాలు, అందుకోసమే నేనైతే ఇట్లా తుడిసేస్తాను. చూడండి ఎంత నీట్గా అనేది దీంట్లో అయితే ఇట్లా అనేసుకొనేసి నీట్గా తుడిచేసేయచ్చు. దాంట్లో అస్సలు దుమ్ము కూడా రాదు, బాగా నీట్గా కూడా ఉండదు, అంతా మచ్చలు మచ్చలు అట్లే ఉంటుంది, నీళ్ళు నీళ్ళు తడతడే బాగా పీల్చుకోదు అది. అందుకోసమే నేనైతే ఇది తీసుకొనేసాను కాటన్ టవలు. దీన్ని అయితే మనం ఎట్లా కావాలో అట్లా నీట్గా అద్దుకొనేసి అంతా చూడండి ఇట్లా పిండేసుకోవచ్చు. నీటిలో ఒక్కసారి అయితే అట్లా తడితడే అంతా తుడిచేసి తర్వాత దీంతో అయితే నీట్గా ఇట్లా పిండుకొనేసి చేసుకొనేసి మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి ఎంత నీట్గా ఉంటుంది అనేది. బండ్లు కూడా బాగా షైనింగ్ ఉంటుంది, దుమ్మ అనేది ఉండలేదు, నీట్గా తడి ఉండలేదు, చాలా బాగుంటుంది దీంట్లో అయితే. నేనైతే ఎప్పుడు ఇట్లే చేస్తూ ఉంటాను చూడండి. తర్వాత ఇంకా ఒక్కసారి ఇట్లా తుడుచుకొనేసేస్తే తడి ఉంటుంది కదా, తడంతా కూడా అంతా తీసుకొనేస్తుంది, అది బాగా డ్రై అయిపోతాయి, షైనింగ్ అనేది వచ్చేస్తాయి బాగా మనకి. ఇల్లు అనేది బాగా నీట్గా ఉంటుంది. దాంట్లో అంతగా బాగుండదు. తుడిచి చూడండి, దాంట్లో కూడా ట్రై చేయండి, దీంట్లో కూడా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నాకైతే దీంట్లో అయితే బాగా నచ్చింది ఇది. ఈ కాటన్ క్లాత్ అనేది ఎంత బాగా తడి అనేది బాగా పీల్చేస్తుంది, బాగుంటుంది. అది బాగుండదు అంతగానో, మాపులు అనేది బాగుండదు. చూడండి ఇవైతే ఇట్లా కాళ్ళు అట్లా మనకు పనిచేస్తాయి. చూసారు కదా, నేనైతే ఇట్లే తుడుస్తూ ఉంటాను అప్పుడప్పుడంతా. ఇల్లు క్లీన్ చేయాలంటే అంతా దీంట్లోనే తుడుస్తాను. మాపు అనేది ఎక్కువ వాడను నేను, మాపుతో దీంతోనే ఎక్కువ క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఇట్లా బట్టతో క్లీన్ చేసేస్తే చాలా బాగుంటుంది. బండ్లు అయితే ఎంత షైనింగ్ అనేది ఉంటాయంటే లాస్ట్లో చూడండి తడంతా ఆరిపోయిన ఇంకా చూస్తే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదైతే ఇంత అయిపోయింది. అంతా నీట్గా తుడిచేసి లాస్ట్ దాకా తీసేసి ఇప్పుడైతే మనము చూడండి ఇది ఆరిపోయింది కదా, బాగా నీట్గా ఉంది, తడి అనేది బాగా నీట్గా పీల్చేసింది. చూసారు కదా, మీరు కూడా అంతే ఇలానే ట్రై చేయండి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.